తపస్వి ఆడియో స్టోరీస్కి స్వాగతం. శిలగా మారిన శిల్పము ధారావాహిక జరిగిన కథ. జెస్సీ ఒక పాపని దత్తత తీసుకుంటుంది. కానీ ఆ విషయం ఎవరికీ తెలియకూడదని చెప్పడంతో రాజా అలాగే అని చెప్పి ఆ ఏర్పాట్లలో భాగంగా డాక్టర్ సాత్విక్ దగ్గరకు వచ్చి మాట్లాడుతూ ఉండగా అప్పుడే అక్కడికొచ్చిన సాత్విక్ చెల్లెలు రాధ ఆమె స్నేహితురాలైన అహల్య వైపు అలాగే చూస్తూ ఉంటాడు. ఇక ఆరవ భాగం విందాం. మే have a సే? పని కట్టుకొని డాక్టర్ సాత్విక్తో మాట కలిపాడు రాజా. ఆశ్చర్యంగా చూస్తున్న డాక్టర్ సాత్విక్, ఓ మీకు పరిచయం చేయలేదు కదూ, మా చెల్లెలు రాధ, ఆమె కొలీగ్ అహల్య అన్నాడు సాత్విక్. మనవి ఫుడ్ ప్రోడక్ట్స్. ఈ మధ్యనే విమెన్ ఎక్స్క్లూజివ్ అని కొన్ని ఫుడ్స్ మార్కెట్లోకి వచ్చాయి. మన కంపెనీ వాటిని మార్కెట్ చేస్తోంది. Yes, you guessed it right. Complimentary offer. మీ ఫంక్షన్కి మేము స్పాన్సర్ చేస్తాం. అలా మా ప్రోడక్ట్ మహిళలకి పరిచయం అవుతుంది. Only if you don't mind doctor. అహల్యనే తదేకంగా చూస్తూ చెప్తున్న రాజా ముందస్తు జామీనుగా డాక్టర్ అనుమతి తీసుకున్నాడు. మంచి పనికి మీరు ముందుకొస్తుంటే నాకు అభ్యంతరమే ఉంటుందండి, నెవర్ అన్నాడు సాత్విక్. సర్క్యులర్ రోడ్ పార్క్ చుట్టూ వీధి దీపాల కాంతులు, చల్లటి గాలులతో ఖాళీగా ఉన్న రహదారులు ప్రశాంతమైన వాతావరణం సంతరించుకున్నాయి. తెల్లవారుజామునే లేచి మార్నింగ్ వాక్ చేసేవాళ్లంతా ఒక్కొక్కరుగా అక్కడికి చేరి వారి వారి వేగంతో నడక ప్రారంభిస్తున్నారు. వేగంగా నడిచేవారు ఒక వరుసలో, కాస్త నెమ్మదిగా నడిచేవారు మరో వరుసలో నడుస్తున్నారు. ఎప్పట్లాగే అహల్య తన ఇయర్ ఫోన్లో తనకిష్టమైన పాత హిందీ పాటలు వింటూ నడుస్తోంది. Hello madam, how are you? అహల్యతో ఆమెకి కొంచెం ముందుగా నడుస్తున్న రాజశేఖర్ అన్నాడు. ఆశ్చర్యంగా చూస్తూ గుర్తొచ్చినట్టుగా, ఓ మీరా రాజశేఖర్ గారు, very glad to see you here అంది చిరునవ్వుతో. మిమ్మల్ని ఇదివరకు ఇక్కడ చూసినట్టు లేదే అడిగింది అహల్య. అవును అహల్య గారు, నేను ఈ మధ్యనే ఈ పార్క్ దగ్గరికి వాకింగ్కి వస్తున్నాను. ఇంటికి కొంచెం దూరమైనా ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంటుందని ఇక్కడి దాకా డ్రైవ్ చేసుకుంటూ వస్తున్నాను. మునుపు గ్రీమ్స్ రోడ్ దగ్గర గ్రౌండ్లో నడిచేవాణ్ణి. ఇప్పుడు అక్కడేవో సివిల్ వర్క్స్ మొదలుపెట్టారు. నగరాలన్నీ కాంక్రీట్ జంగిల్స్ అవుతున్నాయిగా, అందుకే ఇప్పుడు ఇక్కడికి వస్తున్నాను. మిమ్మల్ని ఇక్కడ చూడడం చాలా సంతోషంగా ఉంది అన్నాడు Raja. Glad to see you here మరోమారంది అహల్య. మరో మాట, if you don't mind నన్ను రాజా అని పిలవండి చాలు, otherwise it is too formal అన్నాడు. చిరునవ్వే అహల్య సమాధానమైంది. రోజులు సాగిపోతున్నాయి.
మేడం, మీ ఆఫీస్ ప్రోగ్రాంలో పరిచయం చేసే ముందు ఇదిగో మా ప్రోడక్ట్ మీరు ట్రై చేస్తారని ప్యాకెట్ అందిస్తూ అన్నాడు రాజశేఖర్. సార్, నేను అందరితో పాటు అక్కడే చూస్తాను. ఇలా మీరు తీసుకురావడం నాకు చాలా మొహమాటంగా ఉంటుంది. ఇన్ఫ్యాక్ట్ నాకు ఇలా ఎవరి వద్ద నుండి ఏదీ యాక్సెప్ట్ చేయడం నచ్చదు. Hope you will respect my principles. సౌమ్యంగా అన్నా దృఢంగానే అంది అహల్య. అయ్యో, మిమ్మల్ని నొప్పించాలన్న ఉద్దేశం నాకెన్నడూ లేదండి. మిమ్మల్ని చూస్తుంటే ఎంతో ఆత్మీయుల్లా అనిపిస్తారు. అందుకే చొరవగా అన్నానే తప్ప మీ సిద్ధాంతాలను అవమానించాలన్న ఉద్దేశం నాకు ఎంతమాత్రం లేదు. మీకు అంతగా ఇష్టం లేకపోతే ఆఫీస్లో మీ ప్రోగ్రాం రోజే చూపిస్తానులేండి అంటున్న రాజామొహం చిన్నదవ్వడం గమనించింది అహల్య. లేదండి, let us keep this for the official program. I'm sorry, మీరు హర్ట్ అయినట్లున్నారు. I didn't mean that, సంజాయిషీగా అంది అహల్య. కొద్ది రోజుల పరిచయంలో రాజా అని సంబోధించమనడం, తమ ప్రోడక్ట్ అంటూ ప్రత్యేకంగా తనకి తెచ్చివ్వడం నచ్చలేదు అహల్యకి. మనసులో ఉన్నది ఉన్నట్టుగా నిర్మోహమాటంగా చెప్పగలిగే ధైర్యం ఉండి చెప్పినా తన మాట కూడా ఎవ్వరినీ నొప్పించకూడదు అని జాగ్రత్త పడే మనస్తత్వం అహల్యది. అంచేతనే కటువుగా చెప్పకుండా ఎప్పటికప్పుడు జాగ్రత్త పడుతూ ఉంటుంది. Welcome officers, supervisors and my dear friends. ముఖ్యంగా ఈనాటి హీరోస్ మహిళలకి ప్రత్యేక అభినందనలు. హీరో అన్నది పురుషులకి సంబంధించింది కాదు, అది సాధించిన వారిని సంబోధించే పదం. అందుకే నేడు మిమ్మల్ని హీరోస్ అని సంబోధించాను. ఇక విషయానికొస్తే ఈరోజు మీకోసం ప్రత్యేకంగా కేటాయించిన రోజు. మీరు లేని ఏ రోజును మా జీవితాల్లో మేము ఊహించుకోలేం. అలా ప్రతిరోజు మీరు ప్రత్యేకమే. కానీ ప్రత్యేకంగా మీకంటూ సెలబ్రేట్ చేసుకోవడానికి ఈ రోజు కేటాయించబడింది. మీతోనే మా ఉనికి అని తెలిసినా ప్రత్యేకంగా ఈ రోజును జరుపుకోవడం వెనుక ఓ చరిత్ర ఉంది. అది మనందరికీ తెలిసిన నేటి ప్రాముఖ్యతని పునరుద్ధరించుకుంటూ రెండు వాక్యాల్లో చెప్తాను. శ్రమకి తగిన వేతనం తమకి లభించడం లేదని వేలాది మంది మహిళలు పోరాడగా సాధించిన విజయానికి సూచనే ఈరోజు. పురుషులతో సమానమైన వేతనం కోసం మహిళలు చేసిన పోరాటంలోని గెలుపుకి సంకేతమే ఈరోజు. మన కార్యాలయంలో కూడా ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నట్టే నేడు కూడా మహిళా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. అయితే ఈ సంవత్సరానికి ఓ ప్రత్యేకత ఉంది. ఎప్పటిలా కాకుండా నేడు కొద్దిగా విభిన్నంగా జరుపుకుంటున్నాం. మన జీవితాల్లో అంతర్భాగమైన మహిళలు అందరి శ్రేయస్సుని, ఆరోగ్యాన్ని గురించి అహర్నిశలు ఆరాటపడ్డమే తప్ప తమ ఆరోగ్యం విషయానికి వచ్చేసరికి అంత శ్రద్ధ చూపకపోవడం నిజంగా బాధాకరం. అందుచేత నేడు వారి శారీరక మానసిక ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి వారికే కాక వారి శ్రేయోభిలాషులైన మనందరికీ తమ ప్రసంగం ద్వారా కొన్ని సూచనలు అందించడానికి ప్రసిద్ధ ఫిజిషియన్ మరియు మానసిక శాస్త్ర నిపుణులు డాక్టర్ సాత్విక్ విచ్చేశారు. మన మధ్యనున్న వారిని అందరూ కరతాళ ధ్వనులతో అభినందించాలని కోరుతున్నాను. వారి బిజీ షెడ్యూల్లో మనకంటూ సమయాన్ని ఇచ్చి ముందుకు రావడం హర్షణీయం. అందుకు వారికి సదా కృతజ్ఞత కలిగి ఉంటాం. Welcome doctor Satvik with a big round of applause. నేటి మన కార్యక్రమ శీర్షిక హర్ హెల్త్ అంశంపై డాక్టర్ గారు చెప్పబోయే విలువైన మాటల్ని, సూచనల్ని వారి మాటల్లోనే విందాం అంటూ స్టాఫ్ ఆఫీసర్ ప్రభాకర్ తన ప్రసంగాన్ని ముగించారు. మన జీవితాలు అందంగా ఉండాలంటే స్త్రీత్వం అనే అంశం మన చుట్టూరా ఉండాలి అన్నాడో మేధావి. ఈ రెండు విలువలు మన జీవితంలో ముఖ్యమైనవే అని గ్రహించగలిగితే తప్ప నిజమైన సమానత్వంగాని న్యాయంగానే జరగదు. మేధస్సు, సున్నితత్వం, అవగాహన ఇవన్నీ జీవితంలో ఎంతో ముఖ్యమైన విషయాలు అనే వాస్తవాన్ని అర్థం చేసుకోగలిగినప్పుడు మాత్రమే లింగభేదం అన్నది సమసిపోయి లింగ సమానత్వం వస్తుంది. అందరిలోనూ ఈ ఎరుకని తీసుకుని రావడమే నేడు మనం జరుపుకునే మహిళా దినోత్సవ ఉద్దేశం. ఆ సమానత్వం వచ్చిన నాడే ఈ రోజుకి అసలైన సార్థకత. మహిళల పాత్రలు మరియు బాధ్యతలు అభివృద్ధి చెందుతూనే ఉన్న ప్రపంచంలో ఆరోగ్యం మరియు శ్రేయస్సుకి ప్రాధాన్యత ఇవ్వడం చాలా ముఖ్యమైన అవసరం. మహిళలు తమ జీవితాంతం ఎదుర్కొనే ప్రత్యేకమైన సవాళ్లు అనేక రకాలు. యుక్త వయస్సు నుండి గర్భం, ఋతువిరతి మరియు అంతకు మించి సామాజిక పరిజ్ఞానం లేకపోవడం. మహిళలకి వారి ఆరోగ్యం గురించిన సమాచారం అందిస్తూ అందుకు కావలసిన నిర్ణయాలు తీసుకునేలా శక్తినిచ్చే శక్తివంతమైన సాధనమే ఆ పరిజ్ఞానం. జ్ఞానం సాధికారతకు మూలస్తంభంగా పనిచేస్తుంది. ఆ సాధనమే మహిళలు తమ శరీరాలు, ఆరోగ్యం మరియు శ్రేయస్సు గురించి తెలుసుకొని తగిన నిర్ణయాలు తీసుకునేలా చేస్తుంది. విద్యని స్వీకరించడం, మద్దతు స్వాగతించడం మరియు వారి ఆరోగ్య అవసరాల గురించి తెలుసుకోవడం ద్వారా మహిళలు వారి శారీరక, మానసిక, భావోద్వేగ ఆరోగ్యానికి ప్రాధాన్యతనిచ్చి సంతృప్తికరమైన జీవితాన్ని గడపచ్చు. జ్ఞానంతోనే అసలైన సాధికారత సాధ్యమవుతుంది. ప్రతి స్త్రీ తన ప్రత్యేకమైన ఆరోగ్య ప్రయాణంలో అభివృద్ధి చెందడానికి కావలసిన సాధనాల్ని కలిగి ఉండాలి. ఇప్పుడు ఓ చిన్న ప్రజెంటేషన్ ద్వారా మీకున్న సందేహాలను, నా సమాధానాలను ఎంతో ఆసక్తికరంగా, సులభంగా తెలుసుకుందాం.
తద్వారా ఈ కార్యక్రమాన్ని మీకు కేవలం ఉపయుక్తకరమైంది మాత్రమే కాకుండా ఆహ్లాదకరంగా కూడా ఉండేలా చేసే ప్రయత్నం ఫలిస్తుందని ఆశిస్తున్నాను అంటూ తన ప్రసంగాన్ని ముగించి ఇంటరాక్టివ్ సెషన్ని ప్రారంభించాడు డాక్టర్ సాత్విక్. కరతాళ ధ్వనులతో అభినందించిన సిబ్బంది ఇంటరాక్టివ్ సెషన్లో ఆసక్తిగా పాల్గొన్నారు. రాజా డిస్ప్లే చేసిన తమ ప్రోడక్ట్స్ని ఎంతో ఆసక్తిగా తెలుసుకున్నారు మహిళా సిబ్బంది. మధ్య వయసులో మహిళలు ఎదుర్కొనే శారీరక ఇబ్బందులకు ఈ సప్లిమెంట్స్ మరియు బయోకొలాజన్స్ ఎంతగానో ఉపయోగపడతాయంటూ వారి ప్రోడక్ట్లను గురించి తన ప్రజెంటేషన్లో వివరంగా తెలియజేశాడు రాజశేఖర్. మా అభ్యర్థనను మన్నించి వచ్చి ఈ కార్యక్రమాన్ని ఎంతో ఉపయుక్తకరంగానే కాకుండా ఆసక్తికరంగా కూడా చేసి యావత్ కార్యక్రమాన్ని విజయవంతంగా చేసినందుకు ధన్యవాదాలు డాక్టర్ గారు. కారెక్కబోతున్న డాక్టర్ సాత్విక్ను సాగనంపుతూ చెప్పింది అహల్య. అమ్మో, అన్నీ అన్నయ్యకే కాదు, అందులో సగం నాకు ఇవ్వాలి నవ్వుతూ అంది రాధ. మీకు మీరుగా ముందుకొచ్చి మా వాళ్ళందరికీ మీ ప్రోడక్ట్ని పరిచయం చేసినందుకు ధన్యవాదాలండి. మా వాళ్ళందరూ వారి పరిపూర్ణమైన ఆరోగ్యం కోసం వాటిని మున్ముందు కూడా వాడుతూ ఉంటారని ఆశిద్దాం అంటూ రాజశేఖర్కి కృతజ్ఞతలు తెలుపుకుంది అహల్య. అన్నయ్యతో కబుర్లు చెప్తూ లోకాన్నే మర్చిపోతుంది రాధ. రోజూ తన చుట్టూ జరిగేవి అన్నయ్యతో పంచుకోకుండా నిద్ర పట్టదు. రాత్రి భోజనం చేస్తున్నంతసేపు చెల్లాయి కబుర్లు వింటూ రోజంతా తాను పడిన శ్రమను మర్చిపోతాడు సాత్విక్. అన్నయ్య, అహల్య చాలా మంచి వ్యక్తి తెలుసా? జీవితంలో ఎన్ని దెబ్బలు తిన్నా తొణకని వ్యక్తి. ఆమెకి నాకు వయసు వ్యత్యాసం ఉన్నా నాతోటి వారి కంటే ఆమెతోనే నేను ఎంతో కనెక్ట్ అవుతాను. అహల్యతో మాట్లాడుతున్నంతసేపు నాకు చాలా ఆనందంగా ఉండడమే కాదు, చాలా కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. ఒక సమస్యకి పలు కోణాల్లో పరిష్కారం చూపిస్తూ ఎప్పుడూ నాకు జీవితాన్ని విశ్లేషించే నేర్పుని చెప్పగానే చెప్తూ ఉంటుంది. గుక్క తిప్పుకోకుండా చెప్పుకుంటూ పోతున్న రాధనే తదేకంగా చూస్తూ అహల్య గురించి ఆలోచిస్తున్నాడు డాక్టర్ సాత్విక్. ఆమెతో ఉన్నది అతి చిన్న పరిచయమే అయినా ఆమెలో ఏదో చెప్పలేని ఆకర్షణ ఉంది. ఆ కళ్లలోని భావాలు, ఆ చూపులోని నిజాయితీ, ఆ మాటలోని నిక్కచ్చితనాన్ని మరవలేకున్నాను. నిన్న రాధ అన్న మాటల్లో నిజం లేకపోలేదు. అందుకే కాబోలు ఎప్పుడూ అల్లరిగా కనిపించే నా చెల్లి కూడా ఈ మధ్య ప్రతి విషయాన్ని లోతుగా ఆలోచించడం, విశ్లేషించడం చేస్తోంది. కార్ డ్రైవ్ చేస్తున్నా నిన్నటి చెల్లి మాటల్నే మనసులో తలుచుకుంటూ అనుకున్నాడు డాక్టర్ సాత్విక్. అందుకే అంటారు కాబోలు, you show me your friend, I will say who you are అని.
హాస్పిటల్లో రౌండ్లు ముగించి తన చైర్లో కూర్చున్న సాత్విక్కి అడపదడపా వస్తున్న ఆలోచనలు అహల్య గురించే ఉంటున్నాయి. మే కమిన్ డాక్టర్ అంటూ వచ్చాడు రాజా. Welcome. ఊరికే రారు మహానుభావులు అని ఏంటి రాజా సంగతులు అడిగాడు సాత్విక్. మీకు thanks చెప్దామని వచ్చాను డాక్టర్. ఆ రోజు మీరు పెట్టిన సంతకం వల్ల నిన్న పాప బర్త్ సర్టిఫికేట్ వచ్చేసింది. Now the matter is settled, thanks a lot అన్నాడు రాజా. Mention not. ఇంకేంటి విశేషాలు? ఆ తర్వాత మీరు ఎప్పుడైనా అహల్య గారిని కలిశారా? అసందర్భంగా ఎందుకు ఈ మాట ఎత్తానో అని అనేశాక నాలుక కరుచుకున్నాడు డాక్టర్ సాత్విక్. ఓఎస్, మేము ఇంచుమించు రోజూ వాకింగ్లో కలుస్తూనే ఉంటాం డాక్టర్. ఆమె చాలా ఇంట్రెస్టింగ్ పర్సన్, మంచి వ్యక్తి. తను నమ్మిన వాటిని నిస్సంకోచంగా మాట్లాడగలిగే ధైర్యం కలిగిన వ్యక్తి. అదే సమయంలో ఇతరుల అభిప్రాయాలను గౌరవించగల సంస్కారము ఆమెకుంది. ఆమెతో ఎంతసేపు మాట్లాడినా బోర్ కొట్టదు. ప్రతి విషయంలోనూ ఒక అవగాహన ఉండడం, దానిపై నిర్దిష్ట అభిప్రాయం కలిగి ఉండడం నాకు ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉంటుంది. ఆమె మాటల్లో నిజాయితీ కనిపిస్తుంటుంది. ఒక్క ముక్క అడిగితే ఇంత వివరంగా చెప్పడం చూసి డాక్టర్ సాత్విక్కి ఆశ్చర్యం కంటే ఆనందమే ఎక్కువ కలిగింది. ఇంతకీ అంత ఆనందం ఎందుకంటే అది అహల్యను గురించిన మాటలు కనుక. వారి పరిచయాలు ఎలా పరిణమించనున్నాయో అప్పటి వారి ఊహకు తెలీదు మరి. భ్రమరా, భ్రమరా, త్వరగా రా ఆదుర్దాగా పిలిచాడు రాజా. రాజా తన భార్య భ్రమరని ఎందుకు అంత ఆదుర్దాగా పిలిచాడు? అహల్య విషయంలో రాజా ఎందుకు అంత ఉత్సాహం చూపిస్తున్నాడు? రాజా సాత్విక్ల పరిచయం అహల్య జీవితంలో ఎలాంటి మలుపులు తీసుకురానున్నాయి? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు తెలుసుకోవాలంటే వింటూనే ఉండండి శిలగా మారిన శిల్పము ధారావాహిక మీ తపస్వి ఆడియో స్టోరీస్లో.